హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మన ఛానల్లో ఎంతో టేస్టీగా healthy గా చేసుకునే saggubiyyam pesarapappu payasam ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దామండి. నిజంగా టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఆ ప్రాసెస్ ఎలాగో ఇప్పుడు చూద్దాం. ముందుగా దానికోసం స్టవ్ పై ఒక ప్యాన్ పెట్టుకొని అందులో 1 స్పూన్ గీ యాడ్ చేసుకొని జీడిపప్పు కిస్మిస్లను యాడ్ చేసుకొని ఫ్రై చేసుకోవాలి. తర్వాత ఒక బౌల్ తీసుకొని అందులో 1 కప్పు saggubiyyaన్ని యాడ్ చేసుకొని కొన్ని వాటర్ వేసుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత మనం ఫ్రై చేసుకున్న జీడిపప్పు కిస్మిస్లను పక్కకు తీసుకొని అందులోనే 1 కప్పు pesarapappuను కూడా యాడ్ చేసుకొని వాటిని కూడా బాగా ఫ్రై చేసుకోవాలి. తర్వాత స్టవ్ పై వేరే ప్యాన్ పెట్టుకొని అందులో ముందుగా నానబెట్టుకున్న saggubiyyam వాటర్ని యాడ్ చేసుకొని బాగా బాయిల్ చేసుకోవాలి. saggubiyyam ఈ విధంగా ఉడుకుతున్నప్పుడు మనం ఫ్రై చేసుకున్న pesarapappuను కూడా అందులో యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసిన తర్వాత అంతా బాగా కలిసేలాగా మిక్స్ చేసుకోవాలి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత మూత పెట్టుకొని ఒక 20 నిమిషాల పాటు ఉడికించుకోవాలండి. ఇలా మనకి ఉడికించుకుంటూ ఉన్నప్పుడు మధ్య మధ్యలో మూత తీస్తూ మిక్స్ చేసుకుంటూ ఉండాలి. ఎందుకంటే అలా కలుపుకుంటూ ఉంటేనే మనకి ఇంకా త్వరగా ఉడుకుతుందండి. కొంతసేపటికి ఈ విధంగా తిక్కుగా అవుతుంది. ఇలా థిక్నెస్ అనేది వచ్చిన తర్వాత చిన్నగా తురుముకున్న 1 కప్పు బెల్లాన్ని కూడా అందులో యాడ్ చేసుకొని బాగా కలుపుకోవాలి. ఈ విధంగా బాగా మిక్స్ చేసుకోవాలండి. తర్వాత బెల్లమంతా బాగా కరిగిన వరకు ఒక 10 నిమిషాల పాటు ఉడికించుకోవాలి. కొంతసేపటికి ఈ విధంగా బెల్లమంతా బాగా కరిగిపోతుందండి. తర్వాత అందులో 1 స్పూన్ ఇలాచి, ముందుగా నేతిలో ఫ్రై చేసుకున్న జీడిపప్పు కిస్మిస్ను కూడా అందులో యాడ్ చేసుకొని బాగా కలుపుకోవాలి. తర్వాత మరొక 5 నిమిషాల పాటు ఈ విధంగా కలుపుకుంటూ ఉడికించుకోవాలి. కొంతసేపటికి ఈ విధంగా ప్యాన్ నుంచి సెపరేట్ అవుతూ మనకి రెడీ అవుతుందండి. అప్పుడు స్టవ్ ఆఫ్ చేసి కిందకి దించుకొని అందులో 1 కప్పు పాలను కూడా యాడ్ చేసుకొని బాగా కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. ఈ విధంగా మనం మిక్స్ చేసుకున్న తర్వాత మరికొంతసేపటికి ఈ విధంగా పాలు అంతా మనకు అది పీల్చివేసి ఇలా రెడీ అవుతుందండి. చూసారా ఎంత కలర్ఫుల్గా ఉందో. అంతేనండి, ఎంతో టేస్టీగా healthy గా చేసుకుని saggubiyyam pesarapappu payasam రెడీ. నిజంగా చాలా బాగుంటుందండి టేస్ట్ అయితే. మీరు కూడా ఒకసారి నచ్చినట్లయితే తప్పకుండా ఈ ప్రాసెస్లో ట్రై చేయండి.